కృష్ణ బయట అడగమని చెప్పు.
ఓపెన్ చేయండి.
అన్న కత్తెర తీయమనన్న, కత్తెర తీయమనన్న.
బాలాజీకి ఇచ్చేది చేతులు దిగిద్ది.
అన్న తీసుకో, ఇచ్చేయండి, మీరు కూడా తీసుకోండి ఒకటి.
Okay sir.
AP 24x7 వాళ్ళది ఇవాళ పంచాంగం ఓపెన్ చేయడం జరిగింది. ఇవాళ అలాగే వాళ్ళది AP 24x7 సక్సెస్ఫుల్గా జరగాలని వాళ్ళకి మళ్ళీ వాళ్ళందరికీ కంగ్రాచులేషన్ చెప్తూ, ఈ కొత్త ఛానల్కి ఎప్పుడో నుంచి ఉంది, ఇంకా ఫుల్ ఫ్లెక్స్గా ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు. వాళ్ళకి శుభాకాంక్షలు. అలాగే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అధికారులకి, మా నోటీస్కి, అలాగే ప్రజలకి తీసుకొని వెళ్ళి వాళ్ళ అన్ని సమస్యలు తీర్చాల్సిందిగా ప్రెస్ అలాగే AP24x7 కోరుకుంటూ వాళ్ళకి మళ్ళీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
ఛానల్ డైరీని ఓపెన్ చేయడం జరిగింది. అలాగే పంచాంగం ఉగాది పంచాంగాన్ని రిలీజ్ చేయడం జరిగింది ఎంపీ గారు ఆధ్వర్యంలో, మహేష్ గారి ఆధ్వర్యంలో. అలాగే ఎక్కడ సమస్య ఉన్నా సరే అధికారుల దృష్టికి తీసుకెళ్తూ నియోజకవర్గంలో కానీ రాష్ట్రంలో కానీ ప్రతి చోట ఈ సమస్యల్ని అధికారుల దృష్టికి తీసుకెళ్ళి సమస్యను త్వరితగతిన పూర్తి చేసే విధంగా అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేస్తున్నటువంటి ఈ న్యూస్ ఛానల్ మరింత బలంగా ముందుకు వెళ్ళాలని, ప్రజలందరూ కూడా మంచిగా ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కృష్ణ బయట అడగమని చెప్పు.
ఓపెన్ చేయండి.
అన్న కత్తెర తీయమనన్న, కత్తెర తీయమనన్న.
బాలాజీకి ఇచ్చేది చేతులు దిగిద్ది.
అన్న తీసుకో, ఇచ్చేయండి, మీరు కూడా తీసుకోండి ఒకటి.
Okay sir.